హాయ్ ఫ్రెండ్స్, మోటివేషనల్ వీడియోస్కి స్వాగతం. ఈ RRB గ్రూప్ డికి సంబంధించి జనరల్ సైన్స్ 25, మ్యాథమెటిక్స్ 25, జనరల్ ఇంటెలిజెన్స్ reasoning 30, general awareness and current affairs 20. ఈ నాలుగు సబ్జెక్టులకు సంబంధించి మెటీరియల్ తీసుకోని చదవాల్సిన అవసరం లేదు. ఎస్సీ వాళ్ళు, ఓబీసీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు అయితే జస్ట్ మోడల్ పేపర్స్ తీసుకొని మాత్రమే మీరు చదివితే జస్ట్ పాస్ అవుతారు. మీకు మంచి మార్కులు రావాలంటే మెటీరియల్ తీసుకోండి. మెటీరియల్ తీసుకుంటే మనం చదువు, ఒకవేళ కొందరు చదవలేరు. చదవలేని వాళ్ళకు model papers best option. Model papers question ఎలా ఉంటుందో తెలుసుకొని దానికి ఆన్సర్ ఎలా చేయాలో మోడల్ పేపర్ తెలియజేస్తుంది. కాబట్టి ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మోడల్ పేపర్ తీసుకొని చదువుకోండి.